నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు దేవుడు భక్తుడు పన్ని జోకులో భాగంగా స్వామి స్వామి మా భారత రాజ్యాంగంలో ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది అనేటువంటి రాజ్యాంగం నిబంధనలు ఉన్నాయి. ఆ నిబంధనల ప్రకారం ఇరవై ఆరో రాజ్యాంగాన్ని నిబంధనలు అనుసరించి రాజ్యాంగంలోని ఇరవై ఆరో నిబంధనలు అనుసరించి అంతర్గత వ్యవహారంలో ఎవరు జోక్యం చేసుకోకూడదనే ఉద్దేశంతో హిందువులకు జరుగుతున్న అన్యాయాలు హిందువులు ప్రశ్నించలేని విధంగా చట్ట ప్రకారం పోయినా కూడా ఆ నిబంధన అనేది అడ్డు వచ్చి శూద్రులు శూద్రేతరులు అనేటువంటి విభజన చేసి శూద్రుల్ని శూద్రేతరుల్ని మధ్య గొడవలు పెట్టి ఈ విధంగా నీ దగ్గర కొలువులు ఉన్నాయి కొలువులు ఉన్నాయని చెప్పి వివరాలు ప్రచారం చేసి తీరా వచ్చిన తర్వాత అంటే ఏజెంట్లను నమ్మి వచ్చిన తర్వాత ఆ విధంగా వచ్చిన తర్వాత కొందరిని స్త్రీలను అయితే కొలువు ఇవ్వకుండానే ఏ విధంగా చిత్రహింసలు పెట్టి చంపుతున్నారు, పురుషులైతే ఏ విధంగా బానిసేవ చేసుకుంటూ చేయించుకుంటున్నారు. తీరా ప్రశ్నించిన తర్వాత శుద్ధులు శుద్ధులేతరులు అంటే ధనబలము ధనబలము లేని వ్యక్తుల మధ్య విభజించి ధనబలం ఉన్న వారికి మాత్రం ధనబలం ఉన్నటువంటి ఒక వ్యక్తికి న్యాయం చేసి ఆ వ్యక్తి శూద్ర వ్యక్తిని ఉపయోగించి మిగిలిన శూద్ర వ్యక్తులను ఏ విధంగా బానిసలు చేస్తున్నారో, ఏ విధంగా హింసిస్తున్నారో, ఏ విధంగా చాకి అంటే మన మా భారత రాజ్యాంగంలో పదహారు పద్నా పద్నాలుగు పదహారు ఇరవై ఒకటి నిబంధనలు ఏవైతే ఉన్నాయో ఆ నిబంధనలు కూడా అమలు కాకుండా పదిహేడు నిబంధనల ప్రకారము శూద్రుల్ని ఈ ఓసీలు కావచ్చు, బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు పదిహేడు నిబంధనల ప్రకారం ఏ విధంగా నీచంగా చూస్తున్నారో, ఏ విధంగా అవమానించి మాట్లాడుతున్నారో, ఎవరు మాట్లాడుతున్నారంటే ఎవరైతే ధనబలం ఉంటుందో ఆ ధనబలం ఉన్నటువంటి శూద్రులు ఒక వ్యక్తిని కేంద్రంగా మార్చుకొని తమ వైపు తిప్పుకొని ఇరవై మూడు రెండు ఇరవై మూడు నిబంధన అనేటువంటివి ఉన్నాయి. ఈ నిబంధనల ప్రకారం వెట్టి చాకరీ చేయించుకుంటూ అడగడానికి అవకాశం లేకుండా నీ సేవలు చేయించుకుంటుంటే ఏం చేస్తున్నావు స్వామి అని చెప్పి శూద్రుడు అంటే భక్తుడు దేవుడిని అడుగుతాడు. దేవుడు అంటాడు, నాయనా ఈ శూద్రులు దైవభక్తి ఎక్కువ, ఈ వ్యసనాలు అనేటువంటి వ్యసనాలు అనేటువంటివి నేనే కల్పించాను శూద్రులకి. ఈ వ్యసనాలు అలవాటు పడిన వ్యక్తులు ఈ వ్యసనాల ద్వారా తన కులాన్ని, తన ప్రాంతాన్ని, తన మతాన్ని ఎప్పుడూ వదిలేశారు. వదిలేసి వ్యక్తిగత లాభం కోసం పోరాడుతూ పోరాడి తిరుగు మీకు తెలుసు కదా, వాల్మీకి రామాయణం కూడా శూద్రుడే, వ్యసనాలకు అలవాటు పడిన వ్యక్తి. ఆ వ్యక్తిని దేవు వాళ్ళు రామాయణం రావడానికి ఎలా ఉపయోగించానో అదేవిధంగా మహాభారతం రాసినటువంటి వాల్మీకి శూద్రుడే. ఏ విధంగా నేను భక్తులుగా మార్చి ఇచ్చాను.
వాల్మీకి రామాయణం రాస్తే, వ్యాస భగవానుడు మహాభారతం రచనలంతా శూద్రులేనైనా మహర్షులంతా ఎక్కువ మంది శూద్రులే. శూద్రులుగా అయిన తర్వాత తన శూద్ర కులాన్ని వదిలిపెట్టి బ్రాహ్మణత్వం అయిపోయింది. వాళ్ళు బ్రాహ్మణత్వం స్వీకరించి మహర్షులయ్యారు. కాబట్టి ఈ విధంగా నేను కూడా వీళ్ళందరూ శూద్రులు చేస్తున్న అన్యాయాల్ని ప్రశ్నించుకుంటూ వస్తున్నాను, వాళ్ళకి న్యాయం చేసుకుంటూ వస్తున్నాను. అధైర్యపడవద్దు శూద్రుల్లోని, నాలో భాగమే, నా లీలలో భాగమే శూద్రులుగా పుట్టారు. శూద్రులు పుట్టిన తర్వాత వాళ్ళకి అన్యాయం చేస్తున్నప్పుడు వాళ్ళకి నేనే వచ్చి మహర్షులు చేస్తున్నానని చెప్పేసి దేవుడు భక్తి యొక్క భక్తుడికి చెప్పగా భక్తుడు శాంతించి ఆ రోజుకి ఇద్దరు విస్మరించారు అక్కడి నుండి.